జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు
ఎస్సీలపై పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలను, ఎస్సీలపై పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలను, ఎస్సీలపై పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలను, ఎస్సీలపై పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
దళితులపై చేసిన వ్యాఖ్యల్ని, పవన్ కళ్యాణ్ గారు దళితుల మీద చేసిన వ్యాఖ్యల్ని, పవన్ కళ్యాణ్ గారు దళితుల మీద చేసిన వ్యాఖ్యల్ని, దళితులపై పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యల్ని, దళితులపై పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యల్ని, దళితుల్ని చెడ్డవాడుగా చూపించే పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల్ని, దళితుల్ని చెడ్డవాడుగా చూపించే పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల్ని, పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యల్ని, పవన్ కళ్యాణ్ గారు ఇటీవల చేసిన దళితులపై చేసిన వ్యాఖ్యల్ని, పవన్ కళ్యాణ్ గారు దళితులపై చేసిన వ్యాఖ్యల్ని, పిఠాపురపట్నంలో పవన్ కళ్యాణ్ దళితులపై చేసిన వ్యాఖ్యల్ని, పిఠాపురపట్నంలో దళితులపై పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యల్ని ఖబర్దార్, ఖబర్దార్ పవన్ కళ్యాణ్, ఖబర్దార్, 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 ఖబర్దార్ పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ పవన్ ఖబర్దార్, ఖబర్దార్. పవన్ కళ్యాణ్ దళితులపై చేసిన వ్యాఖ్యల్ని, పవన్ కళ్యాణ్ దళితులపై చేసిన వ్యాఖ్యల్ని, సమాజంలో దళితుని చెడ్డవాడుగా పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యల్ని, పవన్ కళ్యాణ్ దళితులపై చేసిన వ్యాఖ్యల్ని, పవన్ కళ్యాణ్ దళితులపై చేసిన వ్యాఖ్యల్ని. జోహార్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఖబర్దార్, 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 ఖబర్దార్. అంబేద్కర్ ఆలోచన విధానమే, అంబేద్కర్ ఆలోచన విధానమే. జై భీమ్, జై భీమ్, జై భీమ్. పోరాడతాం, పోరాడతాం,
పవన్ కళ్యాణ్పై పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం,
పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు పోరాడతాం, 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 పోరాడతాం. జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. నమస్కారాలండి. ఈరోజు కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో ఇటీవల పిఠాపురం పర్యటనలో సంక్రాంతి సంబరాల కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున డిప్యూటీ సీఎం గారు పిఠాపురం కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఆ సందర్భంగా పిఠాపురం పట్టణంలో యువత గంజాయి మత్తులో తేలుతూ అని వ్యాఖ్యలు చేశారు. ఆ యువత పిఠాపురం పట్టణంలో గల రథాలపేట, ఇందిరానగర్, అగ్రహారం ఈ మూడు పేటలు ఎస్సీ పేటలు. ఈ మూడు ఎస్సీ పేటల్లో యువత గంజాయి సేవించి అక్రమ మార్గాల్లో నడుస్తున్నట్లుగా ఆయన వ్యాఖ్యానించారండి. ఈ వ్యాఖ్యని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామండి. దళితులు ఈ పిఠాపురం పట్టణంలో ఎంతోమంది జడ్జిలు గాను, న్యాయవాదులు గాను, ఇంజనీర్లు గాను, డాక్టర్లు గాను, టీచర్స్ గాను, జాతీయ క్రీడాకారులు గాను ఈ పిఠాపురం పట్టణానికి గొప్ప పేరుని తీసుకురావడం జరిగిందండి. పవన్ కళ్యాణ్ గారు, ఎవరో ఇచ్చిన స్లిప్ని మీరు ఏమి ఆలోచించకుండా, వెనక ముందు ఆలోచించకుండా ఒక దళితుల మీద ఒక అన్యాయమైన ఒక చెడ్డ పేరుని మీరు మా మీద మోపడం జరిగింది. మరి ఇందాక చెప్పినట్టు తమ్ముళ్ళు, మరి ఈ సమాజంలో చదువుకుంటే విద్యార్థులకు ఒక ఇంటర్వ్యూలో మార్కులు వేయాలన్నా, ఒక పెళ్లి సంబంధానికి వెళ్ళి సంబంధం కుదుర్చుకోవాలన్నా, ఉద్యోగానికి వెళ్ళాలన్నా, కాలేజీలో సీట్లకు వెళ్ళాలన్నా మీరు చేసిన వ్యాఖ్యలు మా మీద తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఇవేమి మీరు ఆలోచించుకోకుండా మీ నోటుకు వచ్చినట్లు మీ కార్యకర్తలు రాసిచ్చిన స్లిప్ని చదివి మమ్మల్ని అవమానించారు. పవన్ కళ్యాణ్ గారు, మీరు చేసిన వ్యాఖ్యలు ఇప్పటికైనా వెనక్కి తీసుకోండి, విజ్ఞప్తి వెనక్కి తీసుకోండి. ఒక డిప్యూటీ సీఎం అయ్యుండి మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సబబు అండి? మేము ఇప్పటి వరకు చూసాం. ఈ రోజుని దళిత సంఘాల సమైక్య ఆధ్వర్యంలో పిఠాపురం పట్టణంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ సమావేశం ద్వారా మేము రాబోయే రోజుల్లో మా కార్యాచరణని మీరు చవి చూస్తారు కదా. పిఠాపురం నియోజకవర్గంలో, పిఠాపురంలో దళితులంటే ఏంటో, మా ఉద్యమం అంటే ఏంటో మీకు కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తాం, మీరు కానీ మీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోపోతే. అదేవిధంగా మీకు ఈ స్లిప్ రాసి ఇచ్చిన, మిమ్మల్ని తప్పుదారి పట్టించిన ఆ వ్యక్తులు ఎవరో వాళ్ళని పిలిచి వారికి కొంచెం బుద్ధి చెప్పవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీన్ని సమర్థించుకోవడానికి మీ పార్టీ తరపు నుంచి మా ఎస్సీ లీడర్లు పంపించి మళ్ళీ మాలో మాలో గొడవలు సృష్టించడానికి ప్రయత్నం చేయొద్దు. దీన్ని ఎంతవరకు మీరు సరిదిద్దుకోవాల్సిన పరిస్థితి ఉందో చెయ్యండి. అలా కాకపోతే మాత్రం చూస్తారు కదా, మా ఉద్యమాన్ని రుచి చూపిస్తాం. రాబోయే రోజుల్లో మీరే తెలుసుకుంటారు. ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తాను.